హాయ్ అండి, welcome to Vasu properties. దయచేసి వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. వీడియోలోనే డీటెయిల్స్ అన్నీ చెప్పడం జరుగుతుంది. సో that వీడియోని చివరి వరకు చూసిన వారికి మాత్రమే డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం చూడండి. ఇది వచ్చేసి అరవై అడుగుల రోడ్డు బేస్తో ఉన్నటువంటి కమర్షియల్ are semi కమర్షియల్గా ఉపయోగపడేటువంటి రీజనబుల్ ప్రైస్తో ఉన్నటువంటి సైటు. రెండు రోడ్లు కార్నరు. ఇది పడమర దక్షిణం కార్నరు. మనం చూసినటువంటిది పడమర road, twenty five feet road. దక్షిణం వచ్చేసి అరవై అడుగుల రోడ్డు ఉంటుంది సైట్కి. దాదాపు మూడు వందల గజాలు కలిగినటువంటి ఈ సైటు నలభై ఎనిమిది యాభై నాలుగు కొలతలతో ఉంటుంది. సైటు కూడా క్రాస్ కూడా ఉంటుందండి. యాజ్ పర్ డాక్యుమెంట్ మూడు వందల ఇరవై గజాలు. వెనకొచ్చేసి మనకి కొద్ది క్రాస్ ఉంటుంది. యాజ్ టీజ్గా తీసుకుంటే ఫైనల్గా ఇరవై ఆరు వేల రూపాయలకు మాత్రమే వస్తుంది. లేదా క్రాస్ తీసి ఇచ్చేటువంటి వెసులుబాటు కూడా ఉంది. క్రాస్ తీస్తే రెండు వందల ఎనభై గజాలు వచ్చేటువంటి ఈ సైటు ఇరవై ఎనిమిది వేలు ఫైనల్ రేటుగా వస్తుందండి. నో మోర్ బార్గెను. వారు చెప్పిన ప్రైసు యాజ్ టీజ్గా అయితే మెన్షన్ చేశాం. ఇరవై ఎనిమిది వేలకి క్రాస్ తీసి ఇచ్చేటువంటి సైటు. సరౌండింగ్ అంతా కూడా బాగా డెవలప్ అవుతుంది. దీని వెనక భాష్యం ఆదిత్య క్యాంపస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మనం చూసాం వీడియోలో. ఇది బైపాస్ అండి, ఓల్డ్ బైపాస్ అంటారు, పాత బైపాసు. అరవై అడుగుల రోడ్డు ఇన్ ఫ్రంట్ సైట్కి, దక్షిణ ఫేసింగ్ కలిగినటువంటి సైట్కి అరవై అడుగుల రోడ్డు. దీని పక్కనే భాష్యం క్యాంపస్ ఉంది, వెరీ నియర్గా, అంటే దీని నుంచి రెండో ప్లాట్ ఏనండి ఆ కనపడేటువంటి భాష్యం క్యాంపస్. దాటిన తర్వాత ఇది వెంకటేశ్వర ఆయుర్వేద హాస్పిటల్, వెరీ నియర్గా ఉంటుంది. ఇది పాత బైపాస్ అండి, టువర్డ్స్ అగరత్వరపాడు వెనిగల్లా కాకాని వెళ్ళేటువంటి మెయిన్ రోడ్కి ఉంటుంది ఈ సైటు. That Bhashyam Titanic క్యాంపస్లు దాటంగానే వస్తుంది పాత బైపాసు. ఇన్నర్ రింగ్ రోడ్డుకి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు పడమర దక్షిణం కార్నర్ అండి. రోడ్ ఫేస్ నలభై ఎనిమిది, లోతు యాభై నాలుగు కలిగి క్రాస్తో వెనక ఉంటుంది. మొత్తం ఇందాక మనం మెన్షన్ చేసినట్లుగా తీసైనా క్రాస్ తీసైనా మాట్లాడుకునే వెసులుబాటు ఉంటుంది, లేదా యాజ్ తీసుకు తీసుకునే వెసులుబాటు ఉంటుంది. సరౌండింగ్ అయితే బాగా భాష్యం వారి క్యాంపస్ల చేత బాగా డెవలప్ అవుతుంది. దీని వెనక ఆదిత్య క్యాంపస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, భాష్యం ఆదిత్య క్యాంపస్ అండి. ఈ వైట్ బిల్డింగ్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసినటువంటి వారి క్యాంపసే. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి వాసు ప్రాపర్టీస్ గుంటూరు. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you very much.